అందరికి.
ప్రభు ప్రభు
ఆ ధైర్యం కానీ శాస్త్రం కానీ మీరే చెప్పాలి, మీరే ఉండాలి.
ప్రభు ప్రభు
ఇలా నేను మెసేజ్ పెట్టి message పెట్టాను మీకు.
thank you thank ప్రభు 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 ప్రభు
హలో వాట్సాప్ పెట్టాను, వాట్సాప్ మెసేజ్ పెట్టాను, విన్నారా ప్రభు?
ప్రభు చూస్తాను ప్రభు, చూస్తాను ప్రభు.
చూడండి.
ప్రభు ప్రభు
ఇంకేంటి ప్రభు ఈ సంగతులు? చాలా సంతోషం మీరు.
ప్రభు ప్రభు వెరీ హ్యాపీ. నిన్న మేము శ్రీరామనవమి జటప్రోలు అనే ఊళ్ళో చేసుకున్నాం.
ఆహాహా, అట్లాగా
అది పాలమూరు జిల్లా, ఓ పెద్ద గుడి. జటాయు రెక్క అక్కడ పడిందంట.
అట్లాగా, అబ్బా అబ్బా, ఆహా
చాలా గుళ్ళు ఉన్నాయి.
ఆహాహా.
మనం ఒకసారి అక్కడికి వెళ్ళి
ఎక్కడ, ఏ ఊరు దగ్గర అది?
వనపర్తి దగ్గర
వనపర్తి దగ్గర. ఆహాహా, అట్లాగా,
అక్కడికి వెళ్ళి మనం నగర సంకీర్తన చేయాలి. చాలా మంచి వాళ్ళు ఉన్నారు.
ఆహాహా, అట్లాగే
పాపం వాళ్ళకి ఎవరు గైడెన్స్ చేసేవాళ్ళు లేక పెద్ద గుడి ప్రభు, మామూలు గుడి కాదు, పెద్ద గుడి.
అబ్బా అబ్బా అబ్బా,
తెలంగాణలోనే పెద్ద గోపురం ఉన్న గుడి.
ఆహాహా.
బట్
అది ఎవరు మెయింటైన్ చేస్తున్నారు?
ఏదో తూతూ మంత్రం అక్కడ రాజుగారు ప్లస్ గవర్నమెంట్
ఆహా, ఆహాహా, అట్లాగా,
చాలా నిర్లక్ష్యం గావించబడింది. చాలా చెయ్యాలి.
అవునవును.
వాళ్ళు ఏదో గుడి బయట టెంట్ వేసి కళ్యాణం చేశారు తూతూ మంత్రం.
ఆహాహా, ప్రభు.
కొంచెం నేను అసహనం వ్యక్తం చేసి బాగా చేయాలని చెప్పొచ్చాను.
అబ్బా, అవును ప్రభుజీ,
మనం సపోర్ట్ చేయాలి ప్రభు.
తప్పకుండా చేద్దాం ప్రభుజీ.
ప్రభు
మరి మీరు ఈ బీజేపీలో నుంచోపోయారు ప్రభు ఎక్కడన్నా?
<laughs> ప్రభు నేను నేను 4వ అధ్యాయం 22వ శ్లోకాన్ని పాటిస్తాను ప్రభు.
దాంట్లో
4:22 ఏంటంటే, యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః. ఏదైనా దాని అంతట అది రావాలి, సహజంగా రావాలంతే.
హరి బోల్, హరి కరెక్ట్.
నేనేది ప్రయత్నం చేసి ఓన్లీ నేను చేసేది ఆ బృందావనం వెళ్ళడం, మిగిలిన ప్రయత్నాలు ఏం చేయను, అవన్నీ దాని అంతటా జరగాల్సిందే.
అంతే అంతే, కరెక్టే. మనం అవును, మనం కరెక్టే, మనం భక్తులంతా అదే లక్షణంలో ఉంటాం. భగవంతుడు మనం ప్రార్థించాలి.
ప్రయత్నం చేసి ఇప్పుడు మీ జపం చేస్తున్నాను, ప్రయత్నం చేసి అలంకారం చేశా, ప్రయత్నం చేసి ఆదిత్యం చదువుకున్నా, ప్రయత్నం చేసి భగవద్గీత చదువుకున్నాను, ప్రయత్నం చేసి శిక్షాష్టకం చదివాను.
అవునవును అవును, అది కరెక్ట్ కరెక్ట్, మంచి ప్రభు, కరెక్ట్.
కానీ వీటికి నేను ప్రయత్నాలు చేయను.
నేను అట్లాగే చెప్తాను, కరెక్ట్గా చెప్పారు.
<laughs> ప్రభు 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 ప్రభు
నేను కూడా అంతే, ఏ ప్రయత్నం చేయదు, భగవంతుడు ఏది మనకి అవకాశం ఇస్తారు.
ఆయనకి తెలుసుగా, ఆయనకి తెలుసుగా.
ప్రయత్నం మంగళహారతి చేయటమే ప్రయత్నం చేయడం.
ఆయన్ని పొందడం కోసం మాత్రమే ప్రయత్నం చేయాలి, అంతే ప్రభు, అంతే ప్రభు.
అవునవును, కరెక్ట్.
ప్రభు రండి ప్రభు, మీరు హైదరాబాదు వచ్చి
మాకు చాలా మా అదృష్టం ప్రభుజీ, మా అదృష్టం మీరు మీలాంటి వాళ్ళని మేము దర్శనం చేసుకోవడం, ఇలాంటి ఫోన్ల ద్వారా, యూట్యూబ్ ద్వారా, రీల్స్ ద్వారా మీరు మాకు ఎంతో అవకాశాన్ని ఇచ్చారు.
ప్రభు <laughs> ప్రభు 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 ప్రభు
చాలా ప్రేరణ, ఎక్కడున్నా కూడా వినొచ్చు. వేరే మనుషుల దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టం.
<laughs>
నిమిషంలో ఎక్కడైనా మేము కలుసుకోవచ్చు, కలుసుకున్న వెంటనే ప్రత్యక్షం అవుతారు ఫోన్లో మీరు.
ప్రభు <laughs> ప్రభు
చాలా గ్రేట్ ప్రభు, చక్కగా ధైర్యంగా మాట్లాడతారు, అన్నింటినీ సత్యాన్ని చెప్తారు.
ప్రభు ప్రభు. ప్రభు ప్రభు.
నిగూఢంగా అందరి హృదయాల్లో నిగూఢంగా ఉన్నది అవును అనిపిస్తారు.
ప్రభు ప్రభు.
ఎవరు కూడా మాట్లాడలేదు కూడా అవును కరెక్ట్ మీరు చెప్పింది అనిపిస్తారు.
ప్రభు ప్రభు ప్రభు.
చాలా సంతోషం ప్రభుజీ.
ప్రభు.
రండి ప్రభుజీ, హైదరాబాద్ ఎన్ని రోజులు ఉంటారు ప్రభుజీ హైదరాబాద్ లో?
నేను 25 వరకు ఉంటాను ప్రభు.
ఆహా, నాకు మొన్నే బ్రాహ్మణ దీక్ష వచ్చింది ప్రభు, రాధానంద్ మహారాజ్ గారు.
ఓ జై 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 ప్రభు. చాలా గ్రేట్ న్యూస్ ప్రభు, చాలా సంతోషం ప్రభు.
ప్రీచింగ్ ఇస్తున్నాను, కూకట్పల్లి ఇస్కాన్ టెంపుల్ లో ఉంటున్నాను.
ప్రభు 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 ప్రభు.
ప్రీచింగ్ ఇస్తున్నాను ఇక్కడ గ్లో.